అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో అత్యవసర వైద్యం అందాలంటే అవస్థలు పడాల్సిందే. ప్రధాన జీవన స్రవంతికి దూరంగా విసిరేసినట్లుండే ఆ గిరిజన గ్రామాల్లో నేటికీ సురక్షితంగా కాన్పు అయ్యే అవకాశం లేదనే చెప్పాలి. దేశం అభివృద్ధిలో దూసుకుపోతున్న ఏజెన్సీలోని అనేక ప్రాంతాలు నేటికీ కనీస సదుపాయాలకు నోచుకోలేదు. తాజాగా ప్రసవ వేదనతో ఇబ్బంది పడుతున్న గర్భిణీకి 108 సిబ్బంది అడవి మార్గంలో సెల్ ఫోన్ వెలుగులో కాన్పు చేయాల్సిన దుస్థితి ఏర్పడింది. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలోని కన్నాపురం గ్రామానికి చెందిన రవ్వ దేవమ్మకు సోమవారం రాత్రి పురిటినొప్పులు రావడంతో 108కి సమాచారం ఇచ్చారు. అంబులెన్సు సిబ్బంది కన్నాపురం బయలుదేరారు. నర్సంగపేట గ్రామం వద్దకు వెళ్లాక అక్కడి నుండి దారి సరిగా లేకపోవడంతో గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలోనే అంబులెన్సు నిలిపి దేవమ్మను తీసుకొచ్చేందుకు ఆశా వర్కర్తో పాటు ఈఎంటీ రామమోహన్ కాలినడకన గ్రామానికి చేరుకున్నారు. చీకట్లో జోరువానలో గొడుగు పట్టుకుని దేవమ్మను తీసుకొస్తుండగా మార్గమధ్యలో ఆమెకు నొప్పులు ఎక్కువయ్యాయి. దీంతో 108 సిబ్బంది సెల్ ఫోన్ లైటు వెలుగులో అడవిలోనే కాన్పు చేశారు. దేవమ్మ పండంటి మగబిడ్డకు జన్మనివ్వడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. తల్లి బిడ్డను కోతులుగుట్ట వైద్యశాలకు తరలించారు. ప్రతికూల వాతావరణ పరిస్థితిలో ఆశా వర్కర్ ఈఎంటీ చొరవ తీసుకుని మహిళకు డెలివరీ చేయడంతో స్థానికులు వారిని అభినందించారు.